శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. ఈ వీడియోలో మనం అసలు నక్షత్ర బలి అంటే ఏంటి, చిర్రావూరి గారు ఎప్పుడూ నక్షత్ర బలి నక్షత్ర బలి అని చెప్తూనే ఉంటారు కదా, అసలు ఆ నక్షత్ర బలి అంటే ఏంటి, బలి నక్షత్రాలు ఏమిటి, దానికి పరిహారం ఏమిటి అనేటటువంటిది చక్కగా తెలుసుకుందాం. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పద్దెనిమిది నక్షత్రాల్ని శాంతి నక్షత్రాలు లేదా బలి నక్షత్రాలు అని పిలుస్తారు. ఆ పద్దెనిమిది ఏంటయ్యా అంటే భరణి, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, అశ్విని, మఖ, ఉత్తర, హస్త, పూర్వాషాఢ, పూర్వాభాద్ర, రేవతి. ఈ పద్దెనిమిది నక్షత్రాలని బలి నక్షత్రాలు అంటారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలో మొదటి పదకొండు నక్షత్రాలని కూడా విశేష బలి నక్షత్రాలు అని, తర్వాత ఏడు నక్షత్రాలని కూడా విశేష శాంతి నక్షత్రాలని, మొత్తం అన్నిటినీ కలిపి పద్దెనిమిదిని కలిపి బలి నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ బలి నక్షత్రాల్లో ఎవరైతే పుట్టారో వాళ్ళు విశేషమైనటువంటి యోగాలతో పుట్టారు అని గుర్తు. సాధారణమైనటువంటి నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు సామాన్యంగానే ఉంటుంది వాళ్ళ జీవితం. కానీ ఎవరైతే ఈ బలి నక్షత్రాల్లో పుట్టారో, శాంతి నక్షత్రాల్లో పుట్టారో వాళ్ళ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా వాళ్ళ జాతకం చూపిస్తేనండి చాలా బాగుంది జాతకం, అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి, అన్నీ కలిసి వస్తాయని చెప్తున్నారు, కానీ ఏదీ కలిసి రావట్లేదండి. మేము పుట్టిన వెంటనే ఎన్నో పూజలు చేయించాం, శాంతులు చేయించాం, తర్వాత తర్వాత నక్షత్రానికి సంబంధించిన పూజలు చేయించాము, తర్వాత నవగ్రహాలకు సంబంధించిన పూజలు చేయించాం, ఎన్నో దేవాలయం దర్శనం చేశాం, జాతకంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిహారాలు చేయించాం, కానీ పెద్దగా కలిసి రావట్లేదండి అని అడుగుతూ ఉంటారు. యథార్థానికి ఈ బలి నక్షత్రాల్లో ఎవరైతే పుట్టారో వాళ్ళకి పుట్టిన వెంటనే బారసాల రోజు శాంతి పూజ చేయించాలి. దానితో పాటుగా ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా సరే నక్షత్ర బలి చేయించాలి. ఈ నక్షత్ర బలి అంటే నలభై ఒక్క రోజుల పాటు జరిగేటటువంటి శాంతి ప్రక్రియ. దీన్ని చాలా జాగ్రత్తగా తంత్రం తెలుసున్నటువంటి బ్రాహ్మణులు మాత్రమే నిర్వహిస్తారు, ఎవరు పడితే వాళ్ళు చేయించలేరు. ఎవరైనా సరే నక్షత్ర శాంతి చేయగలరు, కానీ నక్షత్ర బలి అనేటటువంటిది మాత్రం అందరూ చేయించలేరు. ఎందుకంటే ఈ నక్షత్ర బలి నలభై ఒక్క రోజుల పాటు జరుగుతుందన్నమాట. ఒక్కొక్క రోజు నక్షత్రానికి ఉన్నటువంటి ఒక్కొక్క దోషాన్ని తీసేస్తూ నలభై ఒక్క రోజులకి నలభై ఒక్క రకాలైనటువంటి దోషాలన్నింటినీ కూడా తీసేసేటటువంటి ప్రక్రియనే నక్షత్ర బలి అంటారన్నమాట.
ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళ యోగాలన్నీ కూడా నక్షత్రం ప్రభావం వల్ల బిగిసిపోయి ఉంటాయి. ఎందుకంటారేమో, మనకు ఒక శ్లోకం చెప్తారు శాస్త్రంలో, తిథేశ్చ శ్రియమాప్నోతి వారాతాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కరణం కార్యసిద్ధిస్తు పంచాంగమాకర్ణ్యతాం. తిథి వార నక్షత్ర యోగ కరణాలన్నీ కలిస్తే ఈ ఐదు అంగములతో కూడినటువంటిదే పంచాంగము. తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథులు ఐశ్వర్యాన్ని ఇస్తాయట. వారాత్ ఆయుష్యవర్ధనం, వారాలు ఆయుష్యాన్ని పెంచుతాయి. నక్షత్రాత్ హరతే పాప, నక్షత్రాలు పాపాలను హరిస్తాయి. యోగాద్ రోగ నివారణం, యోగాలు రోగాన్ని నివారిస్తాయి. కరణం కార్యసిద్ధిస్తూ, కరణం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. అయితే నక్షత్రాత్ హరతే పాపం అని చెప్పారు కదా, నక్షత్రాలు ఏ పాపాలను హరిస్తాయి అంటే గత జన్మల నుండి, అంటే గట్టిగా చెప్పాలంటే ఏడు జన్మల నుంచి వెంటాడుతున్నటువంటి పాపాలన్నింటినీ కూడా హరించేటటువంటి శక్తి ఈ యొక్క నక్షత్రానికి ఉంది. అలాగే ఏడు జన్మలకి సంబంధించినటువంటి పాపాలను మొత్తం తీసుకొచ్చి చుట్ట చుట్టి సంకలో పెట్టుకుని కూర్చునేటటువంటి శక్తి కూడా ఈ నక్షత్రానికే ఉంది. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి బలి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళకి యోగాలు, వాళ్ళకి జరగాల్సినటువంటి మంచి అంతా కూడా బిగిసిపోయి ఉంటుంది. ఆ బిగిసిపోవడం వల్ల వాళ్ళకి ఏది యోగించదు. అన్ని రకాలైనటువంటి పూజలు చేసినా సరే, ఏ రకమైనటువంటి పూజలు చేసినా సరే ఈ యోగాలు అనేటటువంటివి యోగించకుండా ఇబ్బంది పెడుతుంటాయి. అది ఏ రకంగా అయినా ఇబ్బంది పెట్టచ్చు. చిన్న వయసులో ఆయుర్దాయం మీద, కొంచెం ఎదిగిన తర్వాత చదువు మీద, చదువు తర్వాత ఉద్యోగ అవకాశాల మీద, తర్వాత ప్రేమ విషయాల్లోనూ, తర్వాత వచ్చేటప్పటికి వివాహ విషయంలోనూ, తర్వాత సంతాన విషయంలోనూ, సంతానం తర్వాత ఆ సంతానానికి సంబంధించిన ఆరోగ్య ఐశ్వర్య విషయాల్లోనూ, చదువు విషయాల్లోనూ, తర్వాత మన ఆయుర్దాయం మీద, ఆరోగ్యం మీద ఈ బలి నక్షత్రాలు అనేటటువంటి విపరీతమైనటువంటి ప్రభావం అనేటటువంటి చూపిస్తాయి. కాబట్టి అటువంటి దోషాలన్నిటినీ కూడా తొలగించేటటువంటి ప్రక్రియనే నక్షత్ర బలి అంటారన్నమాట. అలాగే ఒకే నక్షత్రంలో ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ, తల్లి కొడుకులు కానీ, తండ్రి కూతుళ్ళు కానీ, మేనత్త మేనల్లుడు కానీ, తాత మనవళ్ళు కానీ, అమ్మమ్మ మనవరాలు కానీ, ఎవరైనా సరే ఏ విధంగా అయినా ఒక కుటుంబం అనేటటువంటి దాంట్లో ఒకే నక్షత్రం ఇంట్లో ఇద్దరుకుంటే దాన్ని ఏక నక్షత్ర దోషం అంటారు. అది బలి నక్షత్రమైనా కావచ్చు, బలి నక్షత్రం కాకుండా నేను చెప్పినటువంటి పద్దెనిమిది కాకుండా మిగిలినటువంటి తొమ్మిది నక్షత్రాల్లో అయినా సరే, ఈ నక్షత్రం ఏ నక్షత్రమైనా సరే ఒకే ఇంట్లో ఇద్దరికుంటే దాన్ని ఏకనక్షత్ర దోషం అంటారన్నమాట. దానికి కూడా ఏకనక్షత్ర బలి అనేటటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరికే ఉన్నటువంటి నక్షత్రం కనుక బలి నక్షత్రం అయితే ఇద్దరికీ నక్షత్ర బలి చేయించి తర్వాత ఇద్దరికీ ఏకనక్షత్ర బలి చేయించాల్సి వస్తుంది. అలాగే ఈ బలి నక్షత్రాల్లో కానటువంటి నక్షత్రం ఏదైనా కనుక ఇంట్లో ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఉంటే వాళ్ళకి నక్షత్ర బలి అవసరం ఉండదు, ఏక నక్షత్ర బలి మాత్రమే చేయించాలి. ఒకే నక్షత్రం ఇంట్లో ఇద్దరికి ఉంటే ఏమవుతుందండి అంటే త్రాసు అంటారన్నమాట, తక్కెడ.
ఒకవైపు బరువు పెడితే ఇంకోవైపు పైకి లేస్తుంది కదా, అలాగే ఇటువైపు బరువు పెడితే ఇటు పైకి లేస్తుంది కదా. అలాగే ఒకళ్ళకి బాగా కలిసి వచ్చింది, ఆ నక్షత్రంలో ఉన్న ఒకళ్ళకి కలిసి వచ్చిందని ఇంకోళ్ళకి కలిసి రాదు. ఒకళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారంటే ఒకళ్ళు అట్రప్లాప్ అయిపోయి ఉంటారన్నమాట. ఆ విధంగా ఎప్పుడు ఎవరిని లేపుతుందో, ఎప్పుడు ఎవరిని పడగొడుతుందో వాళ్ళ యొక్క జాతక ప్రభావం, గోచార ప్రభావాన్ని బట్టి ఉంటుందన్నమాట. లేదా ఇద్దరూ డౌన్ అయిపోవచ్చు, లేదా ఇద్దరూ మంచి పొజిషన్లోకి వెళ్ళిపోవచ్చు, కానీ కొంతకాలానికి ఒక్కసారిగా డౌన్ అయిపోవచ్చు. కాబట్టి ఇటువంటి ఏక నక్షత్ర దోషం కానీ బలి నక్షత్ర దోషం కానీ ఏదైనా కనుక ఉంది అంటే కనుక ఖచ్చితంగా దానికి పరిహారం ఏంటి అంటే నక్షత్ర శాంతి కాదు, నక్షత్ర బలి మాత్రమే దానికి పరిహారం. ఈ నక్షత్ర బలి కార్యక్రమం ఇండియా మొత్తం మీద రెండు చోట్లే జరిగేది. ఒకటి కాశీలో మా గురువుగారి దగ్గర, రెండవది హైదరాబాద్లో నేను చేయించేటటువంటి కార్యక్రమం. మా గురువుగారు ఇటీవల ఆయన గతించడం వల్ల, ఆయన కాలం చేయడం వల్ల ఇప్పుడు నక్షత్ర బలి కార్యక్రమం ఇండియా మొత్తం మీద కేవలం మన Chirravuri Foundation ద్వారా మాత్రమే నేను ఒక యాభై మందికి ఈ విధి విధానం నేర్పించడం జరిగింది. అందులో నలభై ఒక్క మంది చేత నలభై ఒక్క మంది అయ్యవార్లతోటి నలభై ఒక్క రోజుల పాటు నలభై ఒక్క మంది గోత్రనామాలతో కార్యక్రమం చేయించేటటువంటి ప్రక్రియనే నక్షత్ర బలి అంటారు. దీనికి ఎవరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొవలసినటువంటి అవసరం ఉండదు. ఇది బలి పూజ. దీని వీడియోలు కానీ ఫోటోలు కానీ పెట్టడం జరగదు. అలాగే దీనికి సంబంధించిన తీర్థప్రసాదాలు కానీ బొట్టు కానీ ఇవ్వడం జరగదు. కాబట్టి ఎవరైనా సరే ఈ నక్షత్ర బలి చేయించుకోవాలి అనుకుంటే కనుక మన Chirravuri Foundation నెంబర్ ఉంది కదా, త్రిబుల్ ఎయిట్ డబల్ ఫైవ్ అరవై తొమ్మిది ఐదు డెబ్భై తొమ్మిది, ఈ నెంబర్కి వాట్సాప్లో కనుక మీరు నక్షత్ర బలి లేదా ఏక నక్షత్ర బలి అని మెసేజ్ పెడితే వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. దాంట్లో వివరాలన్నీ కూడా ఉంటాయి, చూసుకోండి. అలాగే ఎవరైనా చేయించుకోవాలనుకుంటే దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయం, ఒక విశేషమైనటువంటి రోజుల్లో మాత్రమే ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. మొదలుపెట్టి ఆ బ్యాచ్ నలభై ఒక్క రోజుల పాటు కొనసాగుతుంది. దీనికి మీరు చేసుకోవాల్సినటువంటి నియమాలంటూ ఏం లేవు. ఏ రోజు నక్షత్ర బలి మొదలవుతుందో ఆ రోజు తలస్నానం, ఎవరు ఎవరి పేరు గోత్రనామాలతో నక్షత్ర బలి చేయించుకుంటున్నారో వాళ్ళు మాత్రమే తలస్నానం చేస్తే చాలు. ఇక నియమాలంటూ ఏమీ లేవు. ఈ నక్షత్ర బలి ఒక్కసారి చేస్తే అది జీవితం మొత్తానికి సరిపోతుంది అనమాట. ఎప్పుడైనా నక్షత్ర బలి ప్రభావం బాగుందండి, ఉన్నట్టుండి మళ్ళీ డౌన్ అయిందండి ప్రభావం అంటే దానికి ఉపబలి అనేటటువంటి కార్యక్రమం అప్పుడప్పుడు జరుగుతుంది, దాన్ని చేయించుకుంటే సరిపోతుంది. అంటే బూస్టర్ డోస్ లాంటిది అనమాట ఇది. కాబట్టి ఎవరైనా సరే ఈ నక్షత్ర బలి చేయించుకోవాలనుకుంటే ఆలస్యం చేయకండి. నక్షత్ర బలి ఇండియా మొత్తం మీద ఎవ్వరూ చేసేవాళ్ళు లేరు. కేవలం చిర్రావూరి గారి ఫౌండేషన్లో అంటే నేను మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. అది కూడా నేను చెయ్యను, నేను మన అయ్యవార్ల చేత చేయించడం అనేటటువంటి జరుగుతుంది. వాళ్ళు చాలా నియమనిష్టలతో ఈ కార్యక్రమం చేస్తారు. మరి ఈ నక్షత్ర బలి చేయించుకుంటే ఫలితం ఎప్పుడు కనపడుతుందండి అంటే, ఈ నక్షత్ర బలి ప్రభావం అనేటటువంటిది మీ యొక్క గోచార రీత్యా ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి నవగ్రహాల ప్రభావాన్ని అనుసరించి, మీ జాతకంలో ఉన్నటువంటి యోగాన్ని అనుసరించి, ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల లోపల ఎప్పుడైనా సరే ప్రభావం కనిపించవచ్చు. అందుకనే మనం ఏం చేయాలి అంటే చిన్నపిల్లలకి చేయించేసామనుకోండి, వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి నక్షత్ర బలి ప్రభావం విశేషంగా వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అనమాట. ఆ యోగాలన్నీ కూడా యోగిస్తాయి. గురువుగారు ఎన్ని యోగాలున్నా జాతకం చూపిస్తేనేమో పంతులు గారు సిద్ధాంతి గారు యోగాలు బాగున్నాయి అభివృద్ధిలోకి వస్తాడంటున్నారు, కానీ ఏది కలిసి రావట్లేదంటే మీరు వెంటనే చేయాల్సిన పని ఏంటి అంటే మన Chirravuri Foundation WhatsApp నెంబర్కి నక్షత్ర బలి అని మెసేజ్ పెట్టడం. ఇప్పుడు నేను చెప్పినటువంటి నక్షత్రాల్లో మీ నక్షత్రం ఉందేమో ఒకసారి సరి చూసుకోవడం, ఉంటే కనుక దానికి నక్షత్ర బలి చేయించుకోవడం. నక్షత్ర దోషాలకి విరుగుడు నక్షత్ర బలిని మించినటువంటిది వేరొకటి లేదు, గుర్తుంచుకోండి. జయం.